ఈరోజు డుంబ్రిగూడ మండలం గుంటసీమ పంచాయతీ గుంటసీమ గ్రామ మహిళలకు, మహిళా నేతలకు, నాయకులకు, కార్యకర్తలందరికీ కూడాను మరి ఈ నెల 10వ తారీఖున శనివారము అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం చింతపల్లి గ్రామంలో గౌరవనీయులైనటువంటి నూతన అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీ శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు చింతపల్లిలో పర్యటించనున్నారు. కనుక యావత్తు ఏజెన్సీ గిరిజన ప్రాంత ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు విధిగా హాజరై సభను విజయవంతం చేయగలుగుతారని ప్రతి ఒక్కరికి కూడాను షర్మిలారెడ్డి గారి పర్యటనకు రావాలని పేరు పేరున అందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. కనుక మహిళలు వారి వారి సమస్యలను బట్టి ప్రాంతాల సమస్యలు కూడాను సుదీర్ఘంగా రాసుకొని షర్మిలారెడ్డి గారికి వినతులు ఇవ్వగలుగుతారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ యొక్క సభకు హాజరవ్వాలని తెలియజేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! షర్మిలారెడ్డి గారి నాయకత్వం! మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!